హాయ్, హలో, నమస్తే, welcome back to Keerthi muchatlu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సూపర్గా ఉన్నాము. మీకు వీడియోస్ నచ్చినట్లయితే please do like, share and subscribe to Keerthi Muchatlu. ఈరోజు వీడియోలోకి వెళ్తే ఈరోజు ఉసిరికాయ చట్నీ చేయబోతున్నా అనమాట. చట్నీ కాదు కానీ పచ్చడి చేస్తున్నా అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా నిల్వ పచ్చడి. మా ఫ్రెండ్ వాళ్ళ తోటలో ఉంటే ఉసిరికాయలు కొన్ని నా కోసం తీసుకొని వచ్చిందనమాట. వాటిని నేను నా చేతులతోటి పచ్చడి పెడదామని స్టార్ట్ చేసిన. ఇక ఫస్ట్ అయితే ఉసిరికాయలు అన్నింటినీ క్లీన్గా వాష్ చేసుకున్నాను అనమాట. కొంచెం సాల్ట్ వేసి వాష్ చేసుకున్న తర్వాత తుడిచేసుకొని కొద్దిసేపు అయితే ఆరబెట్టుకున్నా, వెట్ అంతా పోయేంత వరకు. ఆరబెట్టిన తర్వాత ఇట్లా ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేస్తున్నాను అనమాట. మధ్యలో మధ్యలో ఫోర్క్ తోటి చెక్ చేసుకుంటున్నా, అంటే అది అయ్యిందా కాలేదా అని చెప్పేసి. అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి చూడగానే తెలుస్తుంది, కానీ మనకి అది ఎంతవరకు కుక్ అయింది కాదు అనేది తెలియదు కదా. సో కొంచెం ఫోర్క్ తోటి ఇట్లా గుచ్చుకుంటే తెలుస్తుంది అనమాట మనకి. అట్లా ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి కొన్ని వెల్లిపాయలు తీసుకొని కచ్చపచ్చగా దంచి అయితే పోపు పెట్టుకున్నాను అనమాట. పోపు పెట్టుకొని మనము ఫ్రై చేసుకున్న ఉసిరికాయల్లో ఉప్పు, కారము, జీలకర్ర మెంతుల పొడి అదొక్కటే కలిపిన అనమాట. నేను ఆవాలు అవి నాకు ఇంట్లో అవైలబుల్గా లేదు, నేనైతే యూజ్ చేయలేదు. జస్ట్ ఒకటి జీలకర్ర మెంతుల పొడి ఒకటి వేసి ఈ ఎల్లిపాయలు తాలింపులో వేసి మిక్స్ చేసిన అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ తిన్నా, నిజంగానే బాగా వచ్చింది. కొంచెం ఉసిరికాయ అనేది ఈ వింటర్ సీజన్లో కొంచెం నాకైతే ఎక్కువగా త్రోట్ పెయిన్ సఫర్ అవుతున్నాను అనమాట. నేను కంటిన్యూస్గా మంత్లీ వన్స్ అన్నా వస్తుంది. మేబీ దీంతో అయినా ఆ వగరికి కొంచెం నార్మల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నా. అందుకే చాలా ఇష్టంగా పెట్టుకున్నాను అనమాట పచ్చడిని. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు వెయిట్ చేసిన అనమాట, ఎట్లా వస్తుంది టేస్ట్ అని చెప్పేసి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొని మంచిగా కొంచెం వేడి అన్నం వేసుకొని తిన్నా, నిజంగానే బాగా వచ్చింది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపో.